ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక 2 రోజులు అవుతుంది. ప్రజెంట్ వచ్చేసి జున్ను పాలతోనే ఉంది ఆవు అయితే. పొదుగు కూడా ఆవు బాగా చేసింది. ఈ 2 రోజుల నుంచి మనము పాలు తీస్తే కనుక దాదాపు పూటకి 5.5, పావుదాకా 6 వరకు అయితే ఇచ్చింది జున్ను పాలు అయితే. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే మనకు దాదాపు పూటకు 6 లీటర్ల పైన ఈజీగా వెళ్తాయి. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. మనకు పొదుగు కూడా సాయంత్రం వరకు యథావిధిగా ఈ మాత్రం వస్తుంది. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. మనకు మంచిగా తిరిగి మేసే రకమే ఆవు కూడా. లేగదూడ కూడా మంచి యాక్టివ్గా ఉంది మన దగ్గర. ఈ కంప్లీట్గా రెడ్ కలర్లో ఉన్న ఈ జెర్సీ ఆవు వచ్చేసి ప్రజెంట్గా వచ్చేసి నిన్న డెలివరీ అయ్యింది. ప్రజెంట్గా వచ్చేసి జున్ను పాలు అయితే దాదాపు పూటకు ఒక 4.5, 5 వరకు అయితే ఇస్తుంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉండి తెల్ల పాలు పడితే కనుక పూటకు 6 లీటర్ల దగ్గర వెళ్ళొచ్చు. 5 లీటర్లు అయితే ఈజీగా వెళ్ళగలుగుతాయి ఆవు దగ్గర. మనకు నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు మంచిగా బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా. నాలుగు సన్లు కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా ఉన్నాయి, మనకు పిండడానికి వచ్చేటట్టు. ప్రజెంట్గా అయితే ఇది మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక 4 రోజుల వరకు అయితే అవుతుంది. ఇది ప్రజెంట్గా వచ్చేసి పాలు దాదాపు పూటకు ఒక 6 లీటర్ల వరకు అయితే అవుతున్నాయి. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు ఈజీ 6 లీటర్ల పైన వెళ్ళగలుగుతాయి. ఆవు కూడా మంచి సైజులో ఉంది. ఈసారి సెకండ్ లాక్టేషన్ కాబట్టి మనకు ఆవు కూడా ముందర పనికొచ్చే రకమే. ఆవు మంచి క్వాలిటీ ఆవు ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొదుగు కూడా బాగా వస్తుంది సాయంత్రం వరకు. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఆవు కూడా ప్రశాంతంగా నిలబడుతుంది. మనకి మంచిగా బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి ఇది దాదాపు ఒక 1 వీక్ వరకు అయితే టైం ఉంటుంది. 1 వీక్ లోపల కూడా డెలివరీ అవ్వచ్చు. పొదుగు కూడా బాగుంది. మనకి 1 వీక్ లోపల పొదుగు కూడా మనకు టైట్ వస్తుంది. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మేబీ డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకి ఒక 5 నుంచి 6 లీటర్ల మధ్యలో వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది కాబట్టి సైజ్ తగ్గట్టు మనకు పాలు కూడా వెళ్ళొచ్చు. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక 3 రోజుల వరకు అయితే అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి జున్ను పాలు అయితే దాదాపు పూటకి 5 లీటర్ల వరకు అయితే వెళ్తున్నాయి. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉండి కనుక మెయింటెనెన్స్ చేస్తే దాదాపు పూటకు 5.5, 6 వరకు కూడా వెళ్ళొచ్చు. ఆవు మీడియం సైజులో ఉంది, కానీ మనకు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. తినడం తాగడం కూడా ఆవు బాగుంది. మనకు అన్ని రకాలుగా వాతావరణం తట్టుకొని బయట తిరిగి మేసే రకం. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి రెడీగా ఉంది. ఇది డెలివరీ అవ్వడానికి అయితే మనకు ఒక 1 వీక్ టైం ఉంటుంది. 1 వీక్ లోపల కూడా ఆవు మనకు బాగా తయారవుతుంది. ఈ పొద్దుగంతా ముడుతుంది, ముడతంతా మనకు కంప్లీట్గా టైట్ అవ్వాలి. 1 వీక్ లోపల ఆవు కూడా మనకు ఫుల్ తయారవుతుంది. ఇది మనకు డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక 7 నుంచి 8 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. ఆవు కూడా అంత సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఆవుకు పొదుగు దగ్గర నరాల అది కూడా బాగుంది. మనకు తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. మనకు వాతావరణం కూడా మంచిగా తట్టుకొని తిరిగి మేసే రకమే ఆవు కూడా. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. తన్నడం లాంటి ఎట్లాంటి ప్రాబ్లం అయితే లేదు ఆవు దగ్గర. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు 3 రోజుల వరకు అయితే అవుతుంది. ప్రజెంట్ వచ్చేసి <clears throat> పాలు అయితే 5 పైన ఇస్తుంది. 5, 5.25 వరకు అట్లా అట్లా అయితే ఇస్తుంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు 5 మీదనే ఈజీగా మనకి వెళ్ళగలుగుతాయి ఆవు దగ్గర. ఈసారి డెలివరీతో సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. మనకు అన్ని రకాల బయట వాతావరణం తట్టుకొని తిరిగి మేసే రకమే. వాతావరణానికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఆవు దగ్గర ఉన్నాయి. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఆవు ఇది. ఇది ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి ఇది దాదాపు ఒక 1 వీక్ లోపలనే ఉంటుంది. మనకు డెలివరీ అయితే కనుక ఇది దాదాపు పూటకి ఒక 7 లీటర్ల పైన అయితే ఇవ్వచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. పొదుగు మనకి ఇంకా రావాలి బాగా. మనకు బయట వాతావరణం మంచిగా తట్టుకొని తిరిగి మేసే రకమే ఆవు కూడా. అన్ని రకాల వాతావరణం ఇబ్బంది పడకుండా ఉంటుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి డెలివరీ అయ్యి 2 రోజులు అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి పాలు అయితే దాదాపు పూటకు ఒక 5, 5.5 వరకు అయితే అవుతుంది. మంచి తెల్ల పాలు పడితే కనుక మనకి దాదాపు పూటకి ఒక 6 లీటర్ల పైన వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. అన్ని రకాలుగా వాతావరణం మనకు తట్టుకొని బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయ్యి 2 రోజులు అవుతుంది. ఇది కూడా ఇది ప్రజెంట్గా వచ్చేసి జున్ను పాలు అయితే దాదాపు పూటకు ఒక 6 లీటర్ల, పావు దాకా 6 లీటర్ల వరకు అయితే ఇస్తుంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక 6 లీటర్ల పైన ఈజీగా వెళ్తుంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. తన్నడం పడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఆవు కూడా ప్రశాంతంగా నిలబడుతుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు అన్ని రకాలుగా బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మన దగ్గర ఆవులు వారం పొద్దు అవైలబుల్లో ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక మన షెడ్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దార్నగర్ సంతకి కిలోమీటర్ దూరంలో మన షెడ్ ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9700280190. మీకు వారం పొద్దు ఆవులు ఎప్పుడు కావాలనుకున్నా కనుక మన షెడ్ దగ్గర అవైలబుల్లో ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల ఎప్పుడు సంబంధించిన అప్డేట్స్ అప్పుడు వస్తూనే ఉంటాయి. Please subscribe for more notifications. Thank you.